భారతీయ జనతా పార్టీ నుంచి వరుసగా షాకుల మీద షాకులు Chandrababu నాయుడు గారికి తగులుతున్నాయా అంటే, ఒకటి సామాజిక వర్గం కాన్సెప్ట్, కుల సమీకరణాలు భారతీయ జనతా పార్టీ చెయ్యదా అంటే ఖచ్చితంగా చేస్తుంది. అటు తెలంగాణలో చూసుకున్నా ఇటు ఆంధ్రప్రదేశ్లో చూసుకున్నా కుల సమీకరణాల ఆధారంగానే భారతీయ జనతా పార్టీ కూడా ముందుకెళ్తుంది. కానీ ఎక్కువగా వాళ్ళు బీసీలకు పెద్దపీట వేస్తామని చెప్తారు. ఇప్పుడు అప్పట్లో తెలంగాణలో కూడా బీసీ ముఖ్యమంత్రి అనే నినాదం ఎందుకు తీసుకొచ్చారు అప్పట్లో? లేదంటే బండి సంజయ్ని ఎందుకు అప్పుడు అధ్యక్షుని చేశారు? తర్వాత ఒక్కసారిగా కిషన్ రెడ్డికి బాధ్యతలు ఎందుకు అప్పచెప్పారు? ప్రతిదీ కూడా సామాజిక వర్గ సమీకరణమే. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా అదే చేస్తున్నారు. మొన్న సడన్గా ఎమ్మెల్సీ ఎవరికి ఇచ్చారు? సోము వీర్రాజు గారికి ఇచ్చారు. సోము వీర్రాజు కాపు సామాజిక వర్గం. అలాగే ఇప్పుడు తాజాగా రాజ్యసభ సీట్ ఎవరికి ఇచ్చారు? ఆయనకి పాకా సత్యనారాయణకి ఇచ్చారు. ఆయన బీసీ, గౌడ సామాజిక వర్గం. అంటే బీసీలకి పెద్దపీట వేస్తున్నావు అని ఇక్కడ చెప్పడం. అంటే ఇక్కడ వాస్తవానికి ఆ సీట్ ఎవరిది? విజయసాయిరెడ్డి సీటు. అంటే విజయసాయిరెడ్డి ఓసీ. అంటే ఓసీ సీటును తీసుకెళ్లి బీసీకి ఇచ్చారు. అంటే బీసీలకి ప్రాధాన్యత ఇస్తున్న పార్టీ భారతీయ జనతా పార్టీ అని చూపించుకోవడం ఇక్కడ వరుసగా, అది ఖచ్చితంగా ఒక వ్యూహాత్మక దెబ్బే. కాకపోతే అది ఎవరికి, ఒక స్మృతి ఇరానీకో లేదంటే ఈయనకి మందకృష్ణ మాదిక్కో లేదంటే ఇంకొకళ్ళకో ఎవరో తమిళనాడుకి సంబంధించిన అన్నామలైకో ఎవరికో ఇస్తామని అనుకున్నారు. కానీ ఏం జరిగింది ఫైనల్గా? భారతీయ జనతా పార్టీలో మొదటి నుంచి భారతీయ జనతా పార్టీ జెండా భుజాన మోసిన ఒక కార్యకర్తకి ఆయన్ని తీసుకొచ్చి సడన్గా రాజ్యసభ ఇచ్చారు. అంటే అక్కడ తన పార్టీని బలోపేతం చేసుకునే ప్రయత్నం ఒక పక్క చేస్తోంది సైలెంట్గా బీజేపీ. అదే నేపథ్యంలో తన నిర్ణయాలు తన ఆలోచనలకు అనుగుణంగానే ముందుకు వెళ్తుంది. ఇది వరుసగా బీజేపీ తీసుకుంటున్న నిర్ణయాలు కూటమిలో భాగస్వామ్యంగా ఉన్నా సరే తాను ఎక్కడా వెనక్కి తగ్గట్లేదు. ఇది తెలుగుదేశం పార్టీకి Chandrababu నాయుడు గారికి వరుసగా తగులుతున్న షాకుల మీద షాకులు. మరి ఈ నిర్ణయం ముందో చర్చించుకున్నారో లేదో తెలియదు కానీ ఎక్కడా బయటికి రాలేదు. అసలు పాకా సత్యనారాయణకి ఇవ్వబోతున్నారనే పేరే ఏ మీడియా కూడా గెస్ట్ చేయలేకపోయింది. అంటే భారతీయ జనతా పార్టీ అంత పగడ్బందీగా అంత ప్రతిష్టాత్మకంగా అయితే మాత్రం ముందుకెళ్తుంది.